నా మనసు చాలా దుర్బలంగా ఉంది. దాని నేను కట్టుబాటు చేసుకోనాకపోతున్నాము. ఇంద్రియాలు వాటి వాటి విషయాల వెంట పరుగెడుతున్నాయి. మనసు ఇంద్రియాల వెంట పరుగెత్తుతోంది. మంచి చెడులను నిర్ణయించుకోనాకపోతున్నాను. స్థిరమైన ఏ నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నాము, అమలు జరపలేకపోతున్నాను. వీనేం చెయ్యాలి?
ఇంద్రియాణాం హి చరతాం యన్మనో అనువిధీయతే తదన్యహరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభవి తస్మాద్యస్య మహాబాహో నిగృహీతా విసర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
మీ ఇంద్రియాలు స్వతంత్రంగా వాటికి వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాయి. నిజానికి మీ మనస్సు వాటిని నిరోధించాలి. కాని అలా నిరోధించకుండా వాటితో చేరిపోయింది మనస్సు. ఇంద్రియాలు భౌతిక విషయమఘాలకు లొంగిపోయినాయి. చుక్కాణిలేని నావను గాలి తన ఇష్టం వచ్చినట్లు ఏదో ఒక ఫక్కకు తిప్పినట్లు ఇంద్రియాల వెంటబడ్డ మీ మనస్సు బుద్ధిని తవ ఇష్టం వచ్చినట్లు తిప్పివేస్తున్నది. అందుకని మీరు ఏదీ స్థిరంగా నిర్ణయించుకోలేకపోవడం, అమలు జరపలేకపోవడం ఏర్పడుతున్నది. కనుక మీరు భౌతిక విషయాలకు దాసప్యం చేయకుండా ఇంద్రియాలను మరల్చి విగ్రహించండి. మనస్సు దానంతట అదే దోవలోకొస్తుంది. అప్పుడే మీరు స్థితప్రజ్ఞులవుతారు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.